ఆయన చేశాడు. ఇప్పుడు ఆయనలాగా ఇప్పుడు ఉండాలి, ఆయనలాగా ఒక మంచి ఉన్నత విలువలు కలిగినటువంటి వ్యక్తిగా జీవితాన్ని గడపాలనేటువంటి ఫీల్ ఇవాళ మనకు కలిగిస్తున్నాడు. నేను ఇవన్నీ చెప్తున్నానంటే ఆయన పొగట్టడానికి కాదు, ఆయన ఇచ్చే సందేశం మనందరికీ అది ఉపయోగదాయకమైన, ఆయన వ్యక్తిత్వమే మనకు ఒక సందేశం, ఆయన నడవడికే ఒక సందేశం, ఆయన ఎదుగుదలే ఒక సందేశం. దీనికి ఇప్పుడు తల్లిదండ్రులు చెప్పారు చూసారా, ఖచ్చితంగా he must be, I think he must be grateful to his parents for the reason that he has reached this position because of the efforts and because of the wishes and because of the love and because of the care of his parents, he reached this position. అది తల్లిదండ్రుల్లో ఉన్న గొప్పతనం. సరే, ఇప్పుడు వారు చెప్పారు, పిల్లల గురించి కూడా చెప్పారు. పిల్లలు తను ఆటోగ్రాఫ్ ఇవ్వాలని, తను he must be invited as a chief guest where he study. He must be asked by his fellow friends and so many other persons to take his autograph. సహజంగా తప్పులేదు. Everybody must wish that he must become a great personality. తప్పులేదు. కానీ ఇక్కడ just I differ with our Lakshman గారు. మీరు చెప్పారు అందరూ అవ్వాలని. I don't think that everybody will become, everybody will reach to that position. కానీ you set your target at 100, you try to reach that target. ఒక లక్ష్యాన్ని పెట్టుకో. లక్ష్యాన్ని చేరటం కోసం వివేకానందుడు చెప్పినట్లుగా లక్ష్యాన్ని చేరటం కోసం నువ్వు ప్రయత్నం చెయ్యి. ప్రయత్నంలో నువ్వు విఫలమైనా సరే, నువ్వు సక్సెస్ కాలేకపోయినా సరే, దానికోసం విలపించకు, దానికోసం పరితపించకు. నీ బాధ్యతను నువ్వు నెరవేర్చావు అని నేను మీకు సంకల్పవంతంగా మనస్ఫూర్తిగా నేను మీకు చెప్తా ఉన్నాను. సార్ చెప్పారు కదా, నేను అంత గొప్పవాడిని కాలేకపోయాను అనే ఫీలింగ్ మీకు వచ్చిందనుకో, ఆ ఫీలింగ్ మీకు వస్తే ఒక లక్ష్యం ఛేదించలేకపోతే.